బ్రహ్మార్పణం. అమ్మ పాదపద్మాలు నమస్కరించుకుంటూ బ్రహ్మ భావన జ్ఞాన సాధన సత్సంగంలో ఈరోజు అమ్మ చెప్పిన విషయాలను కొన్ని మననం చేసుకుందాం. దేన్నైనా బ్రహ్మంగా అనుభవించటం అభ్యాసంలోకి రావాలి. బ్రహ్మంగా స్వీకరించడం బ్రహ్మ తాదాత్మ్యమే మన ప్రయత్నంగా ఉండాలి. ఒక్కసారి టచ్ టచ్ అవటం టచ్ కాదు, ఎల్లవేళలా తనివి తీరా తనతో తాను ఉండాలి. మనం బ్రహ్మభావనగా ఉండడం అంటే ప్రతి క్షణము ఆ భావనతో ఉండడమే, అంతే తప్ప ఎప్పుడో ఒకసారి నేను పూజ నామం జపంలాగా ఆ సమయానికి కేటాయించుకోవడం కాదు. ప్రతి క్షణము ఆ అనుభూతితో తనివి తీరా తనతో తాను ఉండడమే అని చెప్తున్నారమ్మ. శాశ్వతమైన నిజమైన తన స్వరూపమైన అనాది అయిన తన ధర్మమైనదికి ధర్మమైన దాన్ని ఎందుకు వదులుతాను? వదలాలని లేకపోయినా వదలటం లేదు. మనతో మనం ఉండటం సహజంగా మారిపోవాలి. ఎలాగైతే ఈ ప్రపంచంలో పంచభూతాలు తమ సహజ తత్వంతో ఉంటున్నాయో అలాగా ఈ బ్రహ్మభావంతో ఉండడం కూడా సహజంగా అయిపోవాలి. అంటకుండా హాయిగా ఉందాము అంటే ఈ ప్ర విషయ ప్రపంచంలో విషయాలతో అంటుకోకుండా మనం హాయిగా ఉండాలి. ఎల్లవేళలా తనతో తాను ఉండటమే సత్సంగము. అంటే తనలో ఉన్న సత్య వస్తువుని గుర్తించి ఆ యథార్థమైన తత్వంతో ప్రతి క్షణం ఉండడమే, ఎల్లవేళలా ఉండడమే సత్సంగం అని చెప్తున్నారమ్మ. మనతో మనం ఉండే మార్గం విచారణ మార్గం. విచారణ ద్వారా మనతో మనం ఉండడాన్ని మనం పెంచు పెంపొందించుకోవాలి. పంచభూతాలు సాక్షిగా ఉంటున్నాయి. మానవ జన్మ మరలా కుదరాలంటే ఎంత కష్టం. ఈ మానవ జన్మ రావాలంటే ఎంతో కష్టం. వచ్చిన ఈ జన్మలో మనము బ్రహ్మభావనతో ఉంటూ మన జన్మని చరితార్థం చేసుకోవాలి. హాయిగా ఆనందంగా తనతో తాను ఉండాలి.
అసలైన సుఖం కావాలంటే అనర్థాలైన సుఖం నాకెందుకు? మన స్థితి కావాలంటే మన గమ గతి ఏమిటో తెలుసుకోవాలి. సారం సంగ్రహించుకోవటం, కుదిరినా కుదరకపోయినా ధ్యానంలో కూర్చోవాలి. మనతో మనం ఉన్నప్పుడే రిలీఫ్ వస్తుంది. మనము మన స్థితి కావాలంటే మన స్థితిని మనం గుర్తించి ధ్యానాన్ని ప్రతిరోజు అభ్యాసం చేయాలి. ఎల్లవేళలా దృఢీకరించుకొని నిశ్చయించుకుంటామో ఆ నిశ్చయంతోనే బ్రతుకుతాము. మన వయస్సు గమనిక ఉండాలి. వయసు లక్షణము జ్ఞానము. మనం జ్ఞానం లిస్టు చెప్పుకోవాలి. రోగాల లిస్టు డాక్టర్కి చెప్పాలి. మన బ్రతుకు ఎలా బతికితే ఏమి లాభము? అందరం తానే కాబట్టి తనతో తాను ఉండేది, మాట్లాడింది నాతో నేను ఉంటున్నాను. అంతా నేనే కాబట్టి అందరిలోనూ నా స్వరూపాన్ని చూసుకుంటూ, అంతా ఉండేది తానే కాబట్టి నాతో నేను వింటున్నానని చెప్తున్నారమ్మ. మనసు పని చేయని స్థితిలో ఉండాలి. అంటే ఎల్లవేళలా మనం బ్రహ్మభావంతో ఉంటే మనసు ఆగిపోతుంది. ఆ స్థితిని మనం అనుభవించాలి. శరీరం శరీర డ్యూటీ చేయాలి. మనతో మనం ఉండాలి. సరి అయిన సుఖం కావాలంటే బ్రహ్మం బ్రహ్మంగా ఉండాలి. నేను నేనుగా ఉండటం ఒక్కటే. అటువంటి చైతన్యంలో మనం ఉన్నాము. నేను కానిదంటూ ఏది లేదు. అన్ని శరీరాలు నేనెప్పుడు నేను లేని చోటే లేదు. అంటే అంతా నేనే, నేనే అంతా అయినప్పుడు ఇంకా నేను లేని చోటే లేదు. అంతా నేనే. హాయిగా ఆనందంగా తనతో తాను ఉండటమే నా నిశ్చయం. తప్పు చేస్తే ఊరుకోను. మీతో మీరు ఉండటానికే వచ్చి వచ్చి తిరిగి నాతో నేను ఉంటాను అనే శపథంతో ఉండాలి. ఎల్లప్పుడూ కూడా నాలో ఉన్న పరమాత్మతో నేను కలిసి ఉంటాను అన్న శపథం చేసుకోవాలి అని చెప్తున్నారమ్మ. మన కోసం మనం బ్రతుకుతున్నాము. మనం తరించి తరింపజేయాలి. మనము తరించి తరింపజేయాలి అంటే మనం ఎప్పుడైతే ఈ జ్ఞాన బాటలోకి వచ్చామో, బ్రహ్మభావనతో ఉంటున్నామో, మనం ఆ భావనను అనుభవిస్తూ అందరితో కూడా ఆ భావనని అనుభవింప చేయాలి అని చెప్తున్నారమ్మ.
తనతో తాను ఉండకపోవటం మోసం. అనుభవించకుండా చెప్పటం కూడా మోసం. దేహం నేనికి లోబడి మోసం చేస్తున్నాము. ఆయన ఇచ్చిన ప్రసాదంలో ఉండాలని వచ్చింది. మరి దేనికై వచ్చి ఏం పనులు చేస్తున్నాము? ఏ పనికి వచ్చి ఏ పని చేసి వెళ్తున్నాము? వాడు వీడు నువ్వే. అమ్మ మనకి ఏం చెప్పినా కూడా నేనే అంతా, అంతా నేనే, అందరిలో ఉన్న నా స్వరూపాన్ని చూడాలి. అప్పుడే మనం బ్రహ్మ భావనతో ఉండి ఈ జన్మని తరింప చేసుకోగలము అని చెప్తున్నారు. సాక్షాత్తు పరబ్రహ్మలే. ఆత్మ, బ్రహ్మం, చైతన్యం, పరమాత్మ, అటువంటి తత్వంలో మనం బతకాలి. ఇప్పటి నుంచి అయినా జాగ్రత్త పడాలి. మీ పని మీరు చేసుకోండి. శివరాత్రి కాకుండా విషయాల వాళ్ళ కోసం వెతుకుతున్నాము. విషయ ప్రపంచంలో నాకు అనిపించకపోయినా ఎక్కడైనా అంటుకుపోతానని జాగ్రత్తగా ఉంటాను. అమ్మ చెప్తున్నారు, ఈ విషయ ప్రపంచంలో మనము అడుగు పెట్టామంటే మనకు తెలియకుండానే ఎక్కడో ఒక చోట ఆ విషయాలకి అంటుకుపోవడం జరుగుతుంది. కానీ అలా అంటుకోకుండా ఉండాలంటే ప్రతి క్షణం కూడా మనం బ్రహ్మ భావనతో ఉండగలగాలి. జీవించమంటే జీవించామంటే ఒక ప్రత్యేకత ఉండాలి. సంసారంలో ఉండి వార్ధక్యం వరకు జ్ఞాన దర్జాలో ఉంటాను. సంసారంలో ఉండి జ్ఞానంగా ఉంటానని అమ్మ మనకి రూఢిగా చెప్తున్నారు. బ్రహ్మంగా ఉండి బ్రహ్మం గురించి చెప్పి బ్రహ్మ పునాదిని తవ్వుకుని ఉన్న బ్రహ్మాన్ని తీర్చిదిద్దుకుంటున్నాను. బ్రహ్మంగా ప్రతి ఒక్కరూ నేనే అని నమ్ముతాను. తోలుని నమ్మను. తోలు నమ్మితే తోలే మిగులుతుంది. అంటే ఈ దేహాన్ని నమ్మను, ఇది అశాశ్వతమైనది. లోపల ఉన్న పరమాత్మే శాశ్వతము. ఆ పరమాత్మనే నమ్ముతాను అని అమ్మ చెప్తున్నారు. బ్రహ్మంలో లయం అవుతానని తనువు, ధనము, మనస్సు మూడు కూడా పరమాత్మకి అర్పించాను. తిండి, నిద్ర విషయాలు ఆలోచిస్తే శరీరం కైంకర్యం చేయలేము. పగలు రాత్రి విశ్రాంతి లేని జీవితాన్ని గడపాలి. అంటే ఆత్మకి విశ్రాంతి అనేది లేదు. ప్రతి క్షణము ఆ నాలో ఉన్న పరమాత్మతో కలిసిమెలిసి ఉంటూ నేను బ్రహ్మంగా ఉండడం అభ్యాసం చేయాలి.
అసలైన విశ్రాంతి బ్రహ్మ విశ్రాంతి. బ్రహ్మ విశ్రాంతిలో ఉంటున్నాను. బ్రహ్మ విశ్రాంతి కావాలి. బాహ్య విశ్రాంతి వల్ల విషయాలు వచ్చి జ జన్మలు తెచ్చుకుంటారు. మనము బ్రహ్మ విశ్రాంతితో మన జీవితాన్ని గడపాలి. అంటే బ్రహ్మ విశ్రాంతి అంటే ఆలోచన రహిత స్థితి, మౌనంగా ఉండడం, సాక్షిగా చూస్తూ ఈ దేహంతో పనులు నిర్వర్తించడం, ఇదే బ్రహ్మ విశ్రాంతి. మనం బయట తీసుకునే విశ్రాంతి వల్ల విషయాలు వచ్చి మళ్ళీ మనం జన్మలు తెచ్చుకుంటాము అని చెప్తున్నారు మనం. ఇహంలోనే పరమ లాభం ఉంది బ్రహ్మం వల్ల. తక్షణమే ఆనందో బ్రహ్మంగా ఉండాలి. ఇహంలో ఉన్న బ్రహ్మంతో ఉండాలి. విరోధులంటూ ఏమీ ఉండదు. విచారణ మార్గానికి అందరూ తానే కాబట్టి శరీర పర్యంతం చైతన్యం చైతన్యంగా ఉంటామని ధైర్యం ఉంది. తను తానుగా మర్చిపోతామా? నీలో సత్సంగం ఎల్లవేళలా ఉన్నప్పుడే బ్రహ్మధ్యాసను బ్రహ్మంగా బ్రహ్మకృపతో బ్రతుకంతా బ్రహ్మంగా ఈడ్చగలము. అమ్మ, నీలో ఎల్లప్పుడూ సత్సంగం ఉంటే, నువ్వు ప్రతి క్షణము సత్సంగంతో ఉన్నప్పుడే బ్రహ్మధ్యాసతో బ్రహ్మంగా బ్రహ్మకృపలో బ్రతుకంతా బ్రహ్మంగా ఈడ్చగలమని చెప్తున్నారు. ప్రపంచమంతా తానే కదూ, తనకన్నా వేరే ఏమీ లేదు. దేని యందు అసలైన సుఖం ఉందో అర్థమైంది కాబట్టి మనస్సు లేని స్థితిలో బ్రహ్మభావ భావనలో పునీతులుగా ఉండగలము. ఇదేనా దృఢ సంకల్పం. హాయిగా ప్రశాంతంగా నేను నేనుగా గడుపుతాను. నేను నువ్వు కూడా నేనే ఉంటాను. అందరూ నేనే. నేను నువ్వు భేదం లేదు. మనము బ్రహ్మ భావనతో ఉంటే వేరు భావన అనేది రాదు. ఎందుకంటే అంతటా ఉన్నది నా స్వరూపమే, అందరిలో ఉన్నది నా స్వరూపమే, నేనే అంతా, అంతా నేనే అన్న భావనతో ఉంటాం కాబట్టి మనకి భేద భేదభావం ఉండదు. ప్రతి జీవి పరమాత్మని గ్రహించుకోవాలి. బ్రహ్మ మార్గంలోనే హాయిగా ఉండగలము. బ్రతుకంతా హాయిగా నిరూపిస్తాము. ఇతరులకు ఆనందంగా ఉండేటట్లు తెలియపరుస్తాము. ఇదే మా నిర్ణయము. ప్రతి జీవి తానే కాబట్టి హాయిగా అందరం ఉంటాము, హాయిగా బతుకుతాము. తినాలి, తిన్నానన్న భావన రాకూడదు. అంటే ఆకలి వేసినప్పుడు తింటాము, కానీ అది ఈ శరీరం పనిచేయడానికి మాత్రమే. తిన్నానన్న భావన కూడా రాకూడదని చెప్తున్నారమ్మా. మాట్లాడి మాట్లాడినట్లే మర్చిపోవాలి. అంటే ఏ విషయాన్ని కూడా డ్యూటీగా చేసామా, దాన్ని వదిలివేసామా అంతే తప్ప దాన్ని మళ్ళీ మనం గుర్తింపులో ఉంచుకోకూడదు. మనం ఎప్పుడైతే బ్రహ్మభావనతో ఉంటామో ఏ నిమిషానికి ఏ ఆలోచన రావాలో అది వచ్చి ఆ విషయాన్ని పూర్తి చేసేసి మళ్ళీ వెళ్ళిపోతుంది. మనం సాక్షిగా చూస్తూ ఉండడమే మనం చేయవలసిన కర్తవ్యము. తనలోనే కదూ ఈ విశ్వ సృష్టి అంతా ఉంది. తాను తప్పించి వేరేది ఏదీ లేదు. అంతటా ఆ భావంలోనే ఉంది చైతన్యము. ఇదంతా పెద్ద కల. కలలో అంటున్నట్లే బ్రతుకు అంటకుండా ఉంటాము. కలలో కలగా బ్రతకాలి. అంటే మనం కలగన్నా మెలకు వచ్చిన తర్వాత దానితో మనకి సంబంధం ఉండదు. అలాగే కలలో లాగా అంటుకోకుండా ఉండాలని చెప్తున్నారు. స్వప్నం అంటే మాయ, ఉన్నదంతా బ్రహ్మము. బ్రహ్మములోనే మాట్లాడుతున్నాను, బ్రహ్మంలోనే బ్రతుకుతున్నాము. మాటలు బ్రహ్మములే. సదా ఎల్లవేళలా నాతో నేను ఉంటాను. వాళ్లే మనం. బతుకంతా చక్కగా తీర్చిదిద్దుకోవాలి. నేను నేనుగా తప్పించి విడిగా లేను. పెద్ద కళలోంచి చిన్న కళ, చిన్న కళలోంచి సుషుప్తిలో చైతన్యం చైతన్యంగా ఉంచడమే మన నీతి. కళలాంటి జీవితం చెరిపి బ్రహ్మ జీవితంగా టేపులో సత్సంగం చేసుకోవాలి. బ్రహ్మ మార్గం, బ్రహ్మదారి, ఇదే సత్సంగం. ప్రతి ఒక్కరూ శవం అలంకరణ వద్దు, శవం బ్రతుకు వద్దు. శివం అలంకరణ కావాలి, శివం బ్రతుకు కావాలి. శివం అంటే బ్రహ్మవాక్యమే. బ్రతుకంతా శవంలా బ్రతుకుతాను, లోపల శివంలా బ్రతుకుతాను. అన్నీ అన్నీ అవి చెబుతూ పోతే శవం శివం సమానం అయిపోతాయి. జీవాత్మని పరమాత్మ వైపు తిప్పితిమి. ఆ చైతన్యంలోనే మనం హాయిగా చైతన్యంగా ఉండాలి. మనం పని కోసం వచ్చాము, పని పూర్తి చేసుకోవాలా లేదా? పని పూర్తి చేసుకునే వెళ్తాము. మనం జన్మ పని కోసం వచ్చాము. జన్మ పని ఎలా ఉండాలి? జన్మ పని చైతన్య పనిలా ఉండాలి. ఇంతకన్నా ఇంకేమి ఉంది?
మనము ఆ చైతన్యాన్ని గుర్తించి ప్రతి క్షణము ఆ చైతన్యంతోనే ఉండడం మన కర్తవ్యం అని అమ్మ చెప్తున్నారు. అదృష్టం అంటే తన్ను తాను తెలుసుకుంటేనే అదృష్టము. ఎల్లవేళలా కూడా చైతన్యంగా ఉండగలగాలి. చైతన్య ఆశ్రమంలో మనము బ్రతుకుని గడపగలము. ఎవరు ఎంతెంత శ్రద్ధతో చైతన్యంగా ఉండగలమో అంతంత చైతన్య అనుభూతి కలుగుతుంది. చైతన్య అనుభూతి కలిగాక ఆ అనుభూతే మిగులుతుంది, ఖాళీయే మిగులుతుంది. ఖాళీలో ఉన్న ప్రతి ఒక్కరూ తానే అనే భావన స్ఫురిస్తుంది. తానే అనుకున్నాక వేరేమీ లేదు కాబట్టి అందరం తానే అని తెలుసుకున్నాక హాయిగా ఉండగలము. బాధ భావాలు రావు, సుఖదుఖాలు రావు. చైతన్యానికి చైతన్యం ఒకటే మనసు గుణం. మన సౌందర్యం, వినయం, సంపద అంతా చైతన్యం ఒకటే అనే భావనలో ఉండాలి. అప్పుడే మనం యథార్థంగా జీవించగలము. అంటే మన దేహంతో మనం చేసే అన్నింటిలోనూ కూడా ఆ బ్రహ్మాన్ని, ఆ బ్రహ్మ భావాన్ని, ఆ చైతన్యాన్ని మనం కనెక్ట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనం బ్రహ్మ భావంతో మన జీవితాన్ని గడపగలము. యథార్థమైన జీవనం గడిపితే ఆయుర్దాయాన్ని అందించగలము. అందరం ఒకే పరమాత్మలము, చైతన్య రూపాలమే కదూ, హెచ్చు తగ్గులు లేదు. అందరం స్నేహితుల్లా తనతో తానుగా ఉండగలము, నిశ్చలమైన స్థితిలో ఉండగలము. పరమార్థంగా పవిత్రంగా పరమపదాన్ని సంపాదించుకోవాలి. మనందరం ఒకే చైతన్యము, అందరిలో ఉన్న చైతన్యం ఒకటే. మనమంతా ఒకే రూపం, మనమంతా ఒకే విద్యలో బతుకుతున్నాము, ఆ చైతన్య విద్యలో బతుకుతున్నాము. విశ్వసృష్టిలో మనమంతా చైతన్యవంతులుగా బ్రతకాలి. చైతన్యంలో నుంచి మనమంతా వచ్చాము. యోగులం, మునులం, బంధువులం. ఒకరికై ఒకరు అందని ఆనందాన్ని ఇచ్చేవాళ్ళము. మనమందరం ఒకే భావంతో బతుకుతున్నాము, సుఖమైన జీవితాన్ని బతుకుతున్నాము. ఎప్పుడైతే మనం ఈ బ్రహ్మ భావనతో ప్రతి క్షణం మనం గడుపుతామో మన జీవితాన్ని ఆనందమయంగా చేసుకుని మనము ఉండగలము. నేను హ్యాపీగా ఉండాలని నా ఉద్దేశము అంటాము. మరి హ్యాపీగా ఉండవచ్చు కదా, మరి మనస్సు ఎందుకు కదుపుకుంటున్నావు అంటే మన బాహ్య ప్రపంచంలో మనకి తెలియక హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నాము. హ్యాపీగా ఉండడం అంటే ఆ డబ్బులు ఉండడము, సంఘంలో గుర్తింపు తెచ్చుకోవడం ఇవి అనుకుంటున్నాం. కానీ మనము హాయిగా ఎందుకు ఉండలేకపోతున్నాము? ఈ విషయాల్లోకి వెళ్ళిపోయి ఘర్షణ తెచ్చుకుని మనం ఆనందాన్ని పాడు చేసుకుంటున్నాము. కానీ ఎప్పుడైతే మనం ఈ బ్రహ్మ భావనను గుర్తించి అంతా నేనే, అందరిలో ఉన్నది నా స్వరూపమైన భావనతో ఉంటామో అప్పుడు నిజమైన ఆనందంతో మనం ఉండగలము. హ్యాపీగా ఉండాలని ఉంది కానీ ప్రపంచాన్ని కొనుక్కుంటున్నావు. నీకు హ్యాపీ ఎలా వస్తుంది? నీవు బ్రహ్మము, నీకేమిటి? ఎందులకు భ్రమపడుతున్నావు? తప్పు కదా. ఓ మనసా, నీకు వెర్రి పట్టిందా? వెర్రి ఊహలు, జాగ్రత్తగా ఉండు. మానవ జన్మని మరిచి, హాయిని మరిచి, నీలో ఉన్న చైతన్యాన్ని మరిచి దుఃఖించుతున్నావు. జన్మలు వద్దు అంటూ కొని తెచ్చుకుంటావా? మనస్సు లేని స్థితే బ్రహ్మము అని మనస్సు సంకల్పాలు పెట్టడం తప్పు. తనతో తానుగా ఉంటేనే సమృద్ధిగా సుఖపడగలము. ఉన్నదానిలో ఉంటే ఏమీ ఉండదు. అంటే నాలో ఉన్న పరమాత్మతో గుర్తించి, లేకపోతే అన్నీ వచ్చేస్తాయి. జాగ్రత్త. క్లీన్ చేసుకోకపోతే క్రిందికి దిగజారిపోతాము. మనము బ్రహ్మభావనతో ఉంటూ మనము క్లీన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడైతే ఆ క్లీనింగ్ జరుగు ప్రాసెస్ జరుగుతూ ఉంటుందో అప్పుడు మనం ఉన్నత స్థాయికి వెళ్ళగలము. అలా బ్రహ్మంగా తనతో తానుగా మనస్సు కదలికలు లేకుండా హాయిగా ఆనందంగా చేసుకున్నప్పుడు ఉండాలంటే మనస్సు కదలికలు లేకుండా చూసుకోవాలి. మనస్సు కదలికలు లేకుండా ఉండాలంటే మనస్సు బాహ్య ప్రపంచంలో ఇంద్రియాలతో కూడి విషయాల వైపు వెళ్లకుండా మనం కట్టుదిట్టం చేయాలి. అలా కట్టుదిట్టం చేయాలి అంటే మనము మనలో ఉన్న సత్ సత్ సత్పదార్థంతో, ఆ పరమాత్మతో, బ్రహ్మ భావనతో ప్రతి క్షణం ఉండడమే మనం చేయవలసిన కర్తవ్యము. ఉన్నది యథార్థము, ఊరక ఉందాము, గాజు కళ్ళులా చూద్దాము. బ్రహ్మం సామాన్యం కాదు. ఇంద్రియ వ్యాపారం మన చేతులు పెట్టుకోవాలి. అంటే ఇంద్రియాలని మన కంట్రోల్లో పెట్టుకోవాలి. మనం చెప్పినట్టుగా ఇంద్రియాలు వినేటట్టుగా చేసుకోవాలి అంతే తప్ప ఇంద్రియాలు చెప్పినట్టుగా మనం వినడం కాదు. కష్టం మీద తిరగబడి నిలబడాలి. ఇంద్రియాలకి మంచి నేర్పాలి. ఏదైనా సరే విని వినలేకుండా ఊరక ఉండటం మన మార్గం. మనం మానవుల్లా కాక బ్రహ్మంగా ఉండాలి. మొక్కుబడిగా ప్రతి పని చేయాలి. ఈజీగా ఉండటం ఒకటే నా పని. మనిషిలా మనం ఉంటే నీలో ఉన్న బ్రహ్మం అంతర్ముఖం అవుతాడు. మనము విషయాల వైపు వెళ్లకుండా ఇంద్రియ నిగ్రహంతో ఉంటే మనం అంతర్ముఖం అవడం జరుగుతుంది. మనసుతో కాకుండా బ్రహ్మంగా చేస్తే బ్రహ్మంగా కనిపిస్తుంది. పెంట మాట మాట్లాడరాదు. మన సమస్యలు మనలోంచే తెచ్చుకుని జన్మల వలయం చేసేస్తున్నాము. సమస్యలు మనమే కొని తెచ్చుకుని మనం జన్మలు తెచ్చుకుంటున్నాము. మనం సమస్యలు తెచ్చుకోకూడదంటే మన భావనలో మార్పు రావాలి. మళ్ళీ వద్దనుకోవటం ఎందుకు? ప్రతి పని మొక్కుబడి. అండపిండ బ్రహ్మాండం అంతా పరబ్రహ్మాన్ని తన యొక్క పనిగా ఉండాలి. రేయింబవళ్ళు ఇంద్రియాలతో చేసేది ప్రతిదీ బ్రహ్మమే. ప్రతి ఒక్కరూ నేనే. చైతన్యానికి ఒకే మాట, ఉన్నది ఉన్నట్లుగా ఉండాలి. మనం ఆ పరమాత్మ ధ్యాసలో ధ్యానం చేసి లయం అవ్వాలి. ఆ లక్ష్యం చాలా గొప్పది. సహజ సమాధి స్థితిలో ఉండాలి. లోపల మౌనంగా శుద్ధంగా ఉండాలి. మనం బ్రహ్మభావనతో ఉంటూ విని విననట్లు, మాట్లాడి మాట్లాడినట్టు, చూసి చూడనట్టుగా మన వ్యవహారాలను చేస్తూ మనం లోపల మౌనంగా శుద్ధంగా ఉంటూ సహజ సమాధి స్థితిలో గడపాలి అని చెప్తున్నారమ్మ. అనుభవింప చేయడానికి వచ్చిన పుట్టుక ఇది. నాలో నేను ఉండి చూస్తాను, కానీ ఎవరి గొడవ ఉండదు. ఉన్నది ఉన్నట్లుగా ఉండాలి. అమ్మ ఇక్కడ చెప్తున్నారు, అనుభవం అనుభవింప చేయడానికి వచ్చింది నా పుట్టుక. అంటే సత్సంగులందరూ అమ్మ దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కూడా అనుభవింపడం అనుభవించడం అనేది జరుగుతుంది. చైతన్యం చైతన్యంగా ఉండటానికి వచ్చింది. మానవ జన్మ మిగతా జన్మల్లా కాదు, మంచి మానవ జన్మ వచ్చింది. కార్యక్రమం ఏంటి? బ్రహ్మం బ్రహ్మంగా ఉండటం, చైతన్యవంతులం తనతో తనగా హాయిగా ఉండాలి. నేను దేహం కోసం వచ్చానా? వచ్చిన పని ఏమిటి? మనలో ఉన్న చైతన్యంలో తనతో తానుగా ఉంటున్నాను. సెకను వేస్ట్ చేసుకోలేదు. నా డ్యూటీ నేను చేసుకుంటున్నాను. అంటే నా డ్యూటీ ఏమిటి? ప్రతి క్షణం కూడా బ్రహ్మభావనతో ఉంటూ జన్మరాహిత్యం కోసం పాటుపడటమే. ఆ డ్యూటీ మనం చేసుకోవాలి. జన్మలకు టచ్ అవ్వని డ్యూటీ నాది. బోడి చెవులు పై పైకి మాట, లోపల పరమాత్మతో ఉండి దేనికి అంటకుండా ఉండడమే మన ధర్మం. ఎల్లవేళలా శివరాత్రే. జ్ఞానులకు ఎల్లవేళలా తనతో తాను ఉన్నప్పుడు జాగరణ కాదా? నిత్య నిరంతరం మాతో మేము ఉంటాము.
మానవ తొడుగులో ఉండి బ్రహ్మలక్షణ బ్రహ్మ లక్షణాలతో ఉండాలి. అంటే ఈ దేహం అనే తొడుగు వేసుకుని మనం ప్రతి క్షణం కూడా బ్రహ్మభావంతో ఉండాలని చెప్తున్నారు. ఇదే మన కర్తవ్యము. బాహ్య సుఖాల వల్లనే విడాకులు అవుతున్నాయి. ఓర్పు సహనంతో ఉంటాను. పుట్టుక లేదు, చావు లేదు. అటువంటి ఖాళీలో ఖాళీగా ఉండడం, చచ్చే వరకు అగాధం లేదా మనసు పెడితే భ్రమలోకి లాగుతుంది. అందరినీ దేవుడిలా చూడండి అనే మాటతో ఉండాలి. ప్రతిదీ అందరం దైవ దైవీ స్వరూపులమని తెలియబడింది. గుణం ఒకసారి అనుకుని వదిలివేస్తాము. లోపల ఎవరిని తిట్టుకోరాదు. ఎవరికి ఏ మార్గం ఇష్టమైతే ఆ మార్గంలో మనల్ని చూస్తారు. చిత్ర విచిత్రమైన ప్రపంచంలో ఎన్నో వింతలు విడ్డూరాలు ఉంటాయి. ఇవన్నీ చైతన్యంలోనివే, అంతా తనలోనిదే. ప్రతిదీ తన స్వరూపమే కాబట్టి మనలో మనం ఆనందించడం, అందరూ పరమాత్మలే అని నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరూ పరమాత్మ తత్వంతో హాయిగా ఉందాము. అంటే పరమాత్మ భావాన్ని మనం వదలకూడదు. ప్రతి క్షణం ఆ పరమాత్మ భావనతో ఉంటూ మనలో ఉన్న పరమాత్మతో మనం కలుస్తూ ఈ దేహంతో చేసేవన్నీ కూడా సాక్షిగా చేస్తూ మనం జన్మరాహిత్యం పొందాలి అని చెప్పేసి అమ్మ మనకి చెప్తుంది. బ్రహ్మార్పణం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.